Naga Chaitanya తెలుగు చిత్ర పరిశ్రమకి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ రెండు కళ్ళు లాంటి వారు. వారి కొడుకులే కాకుండా మనవలు కూడా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. ఎన్టీఆర్ మనవడు Junior N T R pan India స్టార్గా ఎదిగాడు. ఇక ఏఎన్ఆర్ మనవడు Naga Chaitanya స్లో అండ్ స్టడీగా సినిమాలు చేస్తూ అదరగొడుతున్నాడు. ఇటీవల తండేల్ చిత్రంతో పెద్ద హిట్ కొట్టాడు. గతంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి పలు సినిమాలు చేశారు. తర్వాతి తరంలో హరికృష్ణ, నాగార్జున కలిసి నటించారు. ఇక ఈ జనరేషన్లో Jr NTR, Naga Chaitanya కలిసి నటిస్తే చూడాలని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే ఎన్టీఆర్ ఇటీవల Devara Movie Promotion కోసం జపాన్ వెళ్లిన విషయం తెలిసిందే. దేవర సినిమా జపాన్లో మార్చి ఇరవై ఎనిమిదో తేదీన విడుదల అయింది. ఈ మూవీ ప్రమోషన్ కోసం అక్కడికి వెళ్లిన ఎన్టీఆర్ పలు ఇంటర్వ్యూలలో పాల్గొని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. డైరెక్టర్ శివ కొరటాలతో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఎన్టీఆర్ Naga Chaitanya గురించి, ఆయన రెస్టారెంట్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేశాడు. తాను జపాన్ ఫుడ్ని చాలా ఇష్టంగా తింటానని, హైదరాబాదులో Japan Food తినాలని అనిపిస్తే ఖచ్చితంగా షోయు రెస్టారెంట్కి వెళతానని చెప్పుకొచ్చాడు. ఆ రెస్టారెంట్ నా స్నేహితుడు నటుడు నాగచైతన్యది. ఆ రెస్టారెంట్లో మనకు చాలా రకాల జపాన్ ఫుడ్స్ లభిస్తాయి. అందులో Sushi అనే జపనీస్ ఫుడ్ అంటే నాకు ఎంతో ఇష్టం, అమేజింగ్గా ఉంటుందని తెలియజేశాడు. అప్పుడు ఎన్టీఆర్ చేసిన కామెంట్స్కి రీసెంట్ ఇంటర్వ్యూలో Naga Chaitanya స్పందించాడు. ఎన్టీఆర్ తన సినిమా ప్రమోషన్ కోసం జపాన్కి వెళ్లి ఆ సమయంలో మా రెస్టారెంట్ గురించి మాట్లాడడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు Naga Chaitanya. ఎన్టీఆర్కి సంబంధించిన వీడియో చూసి చాలా హ్యాపీగా ఫీలయ్యాను. ప్రీమియం క్లౌడ్ కిచెన్ పెట్టాలనే ఆలోచన నాకు లాక్డౌన్ సమయంలోనే వచ్చింది. అలా తమ రెస్టారెంట్ ప్రారంభమైందని చెప్పుకొచ్చాడు చైతు. ఇక ఇప్పుడు తమ రెస్టారెంట్ విజయవంతంగా నడుస్తోందని చైతన్య పేర్కొన్నారు.